Welcome to MANATV news. మాది మంచి రైతు ప్రభుత్వం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతిగా పాలన చేస్తున్నారు. రైతుల మేలు కోసం రైతన్న మీకోసం అని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. మంగళవారం నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంటి ఆవరణలో రైతన్న మీకోసం అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ డ్రోన్ టెక్నాలజీ, మెకనైజేషన్ టెక్నాలజీ, ప్రకృతి వ్యవసాయం, ఆధునిక టెక్నాలజీ వినియోగం, ఫుడ్ ప్రాసెసింగ్, పెట్టుబడి సాయం రైతులకు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం మా ఉమ్మడి ప్రభుత్వం అని, ఉమ్మడి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, సీఎం చంద్రబాబు నాయకత్వంలో వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. రైతన్న మీకోసం కార్యక్రమాన్ని ఈ నెల నవంబర్ 24 నుండి 29 వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రైతులకు వ్యవసాయం గిట్టుబాటు కావాలనే లక్ష్యంతో ఉమ్మడి ప్రభుత్వం పంచసూత్రాలు విధానాన్ని అమలు చేస్తుందని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. ఈ కార్యక్రమంలో Nandikotkur municipal chairman D Sudhakar Reddy, railway zonal వినియోగదారుల సలహా కమిటీ మెంబర్ నాగేశ్వరరావు, రైతులు చంద్రుడు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నిన్నటి నుంచి 29వ తారీఖు రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇంటింటికి రైతులు ఉన్న ప్రతి కుటుంబం ఇంటికి, ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ ప్రతి ఒక్కరము కూడా వారి ఇంటికి వెళ్ళి రైతులకు మన కూటమి ప్రభుత్వము ఎలా పనిచేస్తుంది అనే విధంగా తెలిసే విధంగా ముందుకు వెళ్తుంది. అలాగే పంచసూత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమంలో పంచసూత్రాలను కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మనందరికీ తెలుసు, రైతన్నను తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఒక గొప్ప మనిషిగా, రైతన్న లేనిదే అసలు మనుషులే లేరు అన్న విధంగా రైతన్నకు పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తారు. ఇందులో భాగంగా ఈ పంచసూత్రాలు ఏవైతే ఉన్నాయో, మొదటి సూత్రం వచ్చేసి నీటిని సంరక్షించుకోవడం. కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో పెండింగ్ రిజర్వాయర్లు అవన్నీ పూర్తి చేసుకుంటూ రిపేర్లు గత 5 సంవత్సరాలుగా 19 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక రిజర్వాయర్ రిపేర్ కాదు, కానీ ఒక రిపేర్ కూడా చెరువు నింపలేదు, ఏమీ చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే నీళ్లను రిపేర్ చేసుకోవడం, అట్లాగే రైతన్నకు ప్రతి ఎకరాకు నీళ్లు ఎలా అందించాలా అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది కూటమి ప్రభుత్వం. అట్లాగే హైడ్రో డ్రిప్ ఇరిగేషన్ ఏదైతే ఉందో, సూక్ష్మ బిందు సేద్యం ఏదైతే ఉందో దానికి కూడా 90% సబ్సిడీతో ముందుకు వెళ్తుంది. అట్లాగే ఈ పంచ సూత్రాలలో రెండవది అగ్రి టెక్నాలజీ. ఈరోజు సైన్స్ ప్రతి ఒక్క రంగంలో టెక్నాలజీ ముందుంది. మన భారతదేశము ముందుకు వెళ్తుంది టెక్నాలజీ. ఆనాడే ఇజ్రాయెల్, మీకు అందరికీ తెలుసు, ఇజ్రాయెల్ రాయలసీమ లాంటి